హలో ఫ్రెండ్స్, అసలు గణపతి నిమర్జనం ఎందుకు, దీని వెనక కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం వినాయక చవితి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. గల్లీ నుండి ఢిల్లీ వరకు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో రకరకాల వినాయక ప్రతిమలను ప్రతిష్ఠించారు. ఇప్పుడు వారంతా నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. విశ్వవ్యాప్తంగా ఉండే ఉత్సవాలన్నీ ఒకెత్తైతే నిమజ్జన ఉత్సవం మాత్రం మరో ఎత్తని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే వినాయకుని విగ్రహాలను నీటిలోనే ఎందుకు నిమజ్జనం చేస్తారు, దీని వెనక కారణాలేంటో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఆలస్యం లేకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నుంచి ఆశించేది ఒక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుంటారని ఆశిస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. హిందూ సాంప్రదాయ ప్రకారం భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితి జరుపుకుంటారు. సరిగ్గా 10 రోజుల తరువాత అంటే అనంత చతుర్దశి రోజున వినాయక నిమజ్జనం జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడి విగ్రహాలను ప్రవహించే నదులు, కాలువలు లేదా ఏదైనా చెరువులలో నిమజ్జనం చేస్తారు. అంతకు ముందు రోడ్లపై ఘనంగా యువత డీజే డ్యాన్సులు, మేళ తాళాలు, డ్రమ్స్ వాయిద్యాల నడుమ ఊరేగింపు నిమజ్జనోత్సవం నిర్వహిస్తారు. మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ మొదటిగా వినాయక చవితిని ప్రారంభించారని చాలామంది చెబుతారు. మరోవైపు పశ్చిమ బెంగాల్లో బాల గంగాధర్ తిలక్ ప్రారంభించారని చెబుతారు. వినాయక చవితి పండగ వర్షాకాలంలోనే వస్తుంది. ఈ కాలంలో చెరువుల నుండి మట్టి సేకరించి ఆ మట్టితోనే వినాయకుని విగ్రహాలు తయారు చేసి వాటిని పూజించి తరువాత తిరిగి అదే నీటిలో నిమజ్జనం చేస్తారు. ఆ నీటిలో ప్రత్తితో కలిపి నిమజ్జనం చేయడం వల్ల నీరు సులభంగా ప్రవహించేందుకు వీలు కలుగుతుంది. అంతేకాదు, ఆయుర్వేద గుణాలు కలిసిన ఈ నీటిని తాగడం వల్ల ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గణేష్ విగ్రహాలను తయారు చేసేందుకు వాడిన మట్టి, ప్రత్తి, గరిక, ఇతర వస్తువుల వల్ల నీటిలో ఉండే చిన్న చిన్న పురుగులు, కీటకాలన్నీ మరణించి నీరు శుభ్రంగా మారుతుంది. ఏ దేవుని విగ్రహమైనా మట్టితో పూజించేందుకు 9 రోజులు మాత్రమే అర్హత ఉంటుంది. ఆ తరువాత అందులోని దైవత్వం మాయమైపోతుందని, అందుకే వినాయకుని ప్రతిమను 9 రోజులు పూర్తయ్యాక nimarjanam చేయాలని చెబుతారు. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్దశి రోజున తన తల్లిదండ్రులను పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. వినాయకుడి nimarjanam మనుషుల చావు పుట్టుక చక్రాల ప్రాముఖ్యతను సూచిస్తుంది. nimarjanam నిమిత్తం వినాయకుడి విగ్రహం బయటకు తీసుకెళ్లినప్పుడు ఇంట్లో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయని చాలా మంది నమ్మకం. వినాయకుడిని నీటిలో nimarjanam చేసేటప్పుడు మనకు జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు. ఇక ఇదండి ఈ వీడియోలో అయితే వినాయకుడి nimarjanam గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.